Hello
Chennakesava Reddy. ఏం జడ్జి, నా కొడుకు నడ్డు పెట్టుకుని బతుకుతామనుకుంటున్నావా? నా కొడుకే కాదురా, ఆ దేవుడి అడ్డొచ్చినా నిన్ను చంపడం ఖాయం. రేపు 11 గంటలకి నీ చావు. సెక్యూరిటీ! రండి సార్.
టైం గుర్తుందిగా?
ఉంది సార్.
సరిగ్గా 10:59.
ఏంట్రా ఇది కోర్టు అనుకున్నావా, సినిమా హాల్ అనుకున్నావా? కాల్తో గోకుతున్నావు. ఏంటయ్యా ఊరుకునేది? కాల్తో గోకుతుంటే ఇలాగే చెప్తావా?
Order, order.
మనకి ఇక్కడ పెద్ద టైం ఏం వేస్ట్ అవదండి. మనం కాల్చడానికి అన్నయ్య గారి బాడీ మొత్తం దొరకలేదు కదా, చిన్న పీసే కదా, తొందరగా అయిపోద్ది.
ఎక్కడ్రా chennakesava reddy?
ఏమిటమ్మా మైలతో గుడికొచ్చావు?
వాడు చేస్తే నాకు మైలేంటన్నయ్యా? ఆ ఇంటి కోడలిగా నన్ను పంపించినా నేను మాత్రం నీ ఇంటి ఆడపడుచుగానే ఉన్నాను. వాణ్ణి చంపినందుకు దేవుడికి దండం పెట్టుకుందామని వచ్చాను. నా అన్న గురించి నీకు తెలీదు. వద్దు వద్దు, వెళ్ళిపో.
నీ అన్న గురించి నాకు తెలీదు, కానీ నా గురించి నీకు తెలుసు కదే.
ఇప్పుడు కూడా నిన్ను చంపాలనిపించట్లేదురా. పోరా పో.
వాణ్ణి చంపేయన్నయ్యా, నరికేయన్నయ్యా వాణ్ణి.
తప్పమ్మా.
తప్పేంటన్నయ్యా?
నా అన్ననే చంపుతావురా నువ్వు?
జానకి ఆగమ్మా, జానకి ఆగమ్మా, ఆగు.
ఆడపిల్లని అత్తింటికి పంపేటప్పుడు పసుపు కుంకాలతో పంపుతారన్నా, కానీ మీరు నాకు పసుపునిచ్చి పంపారు. వాడు పశువని తెలిసినా పుట్టింటి గౌరవం కోసం ఇంతకాలం కాపురం చేశా. ఆ పశువు నా అన్న మీద తిరగబడితే చూస్తూ ఊరుకునే చెల్లిని మాత్రం కాను.
ఎక్కడ chennakesava reddy?
మా అన్న నీకు దొరకాలనుకుంటే దొరుకుతాడు గాని నువ్వు పట్టుకోవాలనుకుంటే దొరకడు. అయినా మా అన్న ఏం తప్పు చేశాడని? భూమికి భారం ఈ ఎదవలు, వాళ్ళని చంపడం తప్పేం కాదు. ఈ సీమలో ఎవరైనా ఇద్దరికే దండం పెడతారు. ఒకటి ఆ దేవుడికి, రెండు మా అన్నయ్యకి. ముందు మా అన్నయ్య గురించి తెలుసుకో.